AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. లోకంలో ఇన్ను ఏట్టేలు కూడా స్వాధీనమైన మతాలలో ఏట్టవేలు ప్రధానమైన ఒక మతం పరిశుద్ధ ఇస్లాం. పరిశుద్ధ ఇస్లామును కేవలం వాక్కులతో మనసు చేసినవారు పిన్నీడు ఇస్లాం గురితు పఠించి ఇస్లాం యని అధ్యాపనాలు ఉల్లుకొని చేసి ఇస్లాం స్వీకరించే ఒకపాడు సంభవాలు నమకు కానా సాధికు. అతుపోలే ముస్లిం ఐలుమా ఇస్లాము నియమాలను మరియు విధి విలక్కులను నిషేధించి తన్నిష్టమును జీవించేవారు ఇన్ను నమ్మ సమూహంలో ధారాళమాగా ఉంది. ప్రత్యేకంగా ఇత్తరంలో కాను సినిమా మేకలలో అని నమకు పరయము. ఒకపాడు ప్రస్తరలు ఇస్లాం అనే సత్యమును మనస్సులాకి ఇస్లాములోకి దినం ప్రతి కడవున్నది. అత్తరంలో ఒక ఉదాహరణం కజింజ దివసం ఇస్లాం మతం స్వీకరించిన ఫ్రెంచ్ మోడల్ మెరిన్ అల్హైమర్. ఇప్పో ఇతా అవరు ఇస్లాం మతం స్వీకరించిన సంతోషం పంకిట్టుకొండు రంగంలో వచ్చిన్నారు. ఆ రిపోర్ట్ నముకొన్ని నోక్కం. ఇస్లాం మతం స్వీకరించి హజ్ కర్మం నిర్వహించిన చిత్రాలు మెరిన్ సోషల్ మీడియా పేజులూడ పంకిట్టు. ఈ నిమిషాలు తన జీవితంలో అట్టవే సంతోషకరమైన దివసమని మెరిన్ పరయున్ను. తన జీవితంలో ఏటవే సంతోషకరమైన మత పరివర్తన గురించి మోడల్ పరయాడు. ఎన్ జీవితంలో ఏటవే మనోహరమైన నిమిషాలని మెరిన్ పోస్ట్ పంకువెచుకురించున్నది. తాన తిరంజెడుత్త ఆత్మీయ యాత్ర అల్లాహుకి నయిక్కుండున్నదని ఈ యాత్రలో తన్నే పింతుడర్నందిన నంద్రి అరియిక్కున్న తాయుమి తారం పరయాడు. మర్తొరు మతంకి మారున్నంది లో నానక్కేడు తోన్నేండ కార్యమిల్లన్నంది మనసు హృదయం ఆత్మ యోజిచ్చిన ఫలమైన తాన ఇస్లాం తిరంజెడుత్తానని మెరిన్ పరయాడు. కజిన్యయాజ్చ మెరిన్ మతపరివర్తన గురించిన వివరం వెల్లిపెట్టినది. ఇన్స్టాగ్రామ్లో హిజాబ్ ధరించి హజ్ కర్మం నిర్వహించే చిత్రాలు మరియు వీడియోలు పంకువెచ్చినది తారం వార్త పురత్తువిట్టది. ఈ నిమిషం అనుభవించు సంతోషం మరియు వికారాల తీవ్రత ప్రకటించడానికి శక్తమైన వాక్కులు లేవు. ఈ ఆత్మయాత్ర తుడరునని తాన ప్రతీక్షిస్తును. ఇన్షాల్లా. ఫ్రాన్స్లో ప్రముఖ రియాలిటీ షో తార కూడా మెరిన్ అల్హైమర్. ఇత్తరంలో ఇతిలూడ నముకు మనసిలాడ సాడికు ఒక ఒప్పు ఆళ్ళు పరిశుద్ధ ఇస్లాము గురించు మనసులాకి ఇస్లామికి కడండు వార్నకు కొండిరిక్కు ఎన్ను. అల్లాహు తఆలా ఎల్లవరూ మనసును నన్నాకి తరట్టే ఇస్లాములో అడియురచ్చు విశ్వసిక్కునవరు కూటంలో అల్లాహు నమ్మయు ఉల్పెడుత్తట్టే. ఆమేన్. ఈ వీడియో నింగలేకు ఎత్తాన్ కారణమైన వరకు వేండి ప్రత్యేకం దుఆ చేయడమని ఓర్మమపెడుత్తి. ఇన్షా అల్లాహ్ మర్తురు వీడియోయుమాయి నముకు పిన్నీడు కానాం. దుఆ వసియత్తోడే AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.